ఇంద్రియ చాలక దశ, ఇంద్రియ ప్రచాలక దశ అనేసి అన్నారండి. సో ఇంద్రియ ప్రచాలక దశలో తను కొత్త వస్తువులను ఎలా గుర్తిస్తారు, తనతో ఎలా కొత్త పరిసరాల్లోకి ఎలా రావడము, దాంతో మనం ఎలా ఇమర్చుకోవడము, తన బాడీని ఎలా సర్దుబాటు చేసుకుంటారు అనేది ఫస్ట్ స్టార్టింగ్ జరుగుతుంది. తర్వాత తర్వాత వస్తువులతో ఎలా ఆడుకోవాలి ఏంటి అనేది కన్ఫీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. దీనిలో ఫస్ట్ వచ్చేసి సాధారణ ప్రతిచర్యలండి. ఇది జీరో టు అంటే పుట్టినప్పటి నుంచి ముప్పై రోజు ముప్పై రోజుల వరకు ఉంటుందండి. దీంట్లో ఏంటి అంటే శిశువు తను తనకంటూ ఏదైనా I mean తన దగ్గరికి ఏదైనా వచ్చినప్పుడు ఇదేంటి, ఇది నాతో ఎలా ఉంటుంది అంటే దీన్ని తన ప్రతి దాన్ని తినడానికి నోట్లో పెట్టుకోవడానికి మాత్రమే అనేది అనేలాగా ఆలోచిస్తారండి. ఈ దశలో వచ్చేసి సాధారణ ప్రతిచర్యలు. సో తన దగ్గర నోటి దగ్గర వేలిని పెడితే దాన్ని చూషణం చేయడానికి ట్రై చేస్తారు. సో రెండవ దశ ఏంటి అండి, ప్రాథమిక వృత్తాకార ప్రతిస్పందనలు అండి. ఈ దశలో ఏమవుతుందండి, తన దే నోటి దగ్గర పెట్టిన వేలుని నోట్లో పెడితే ఓకే దీని నుంచి యూజ్ అయితే లేదు, బట్ కొత్త రకంగా ఒక సంతోషాన్ని ఇస్తుంది, ఆడుకునే బొమ్మలాగా అనిపిస్తుంది అనే ఫీల్లో అయిపోతారు. సెకండ్ దశ వచ్చేసి ఈ దశ మనకు నాలుగు నుంచి ఎనిమిది నెలల వరకు ఉంటుందండి. సో థర్డ్ దశ వచ్చేసి ద్వితీయ వృత్తాకార ప్రద స్పందనలండి. సో ఈ దశ మనకు నాలుగు నుంచి సారీ ఇక మొదటి నెల నుంచి నాలుగో నెల వరకు ఉంటుంది ప్రాథమిక వృత్తాకార స్పందనలు. సో ద్వితీయ వృత్తాకార స్పందనలు వచ్చేసి మనకు నాలుగు నుంచి ఎనిమిది నెలల్లో జరుగుతుందండి. ఇది వచ్చేసి ఏదైనా వస్తువు శబ్దం చేస్తే అటు తిరిగి చూడడం అనేది స్టార్ట్ అవుతుంది. తిరిగి చూడడము, ఆ వస్తువుని పట్టుకోవడానికి తను కూడా శబ్దం చేయడానికి ట్రై చేయాలి అనేది ద్వితీయ వృత్తాకార స్పందనలండి. తర్వాత ద్వితీయ వృత్తాకార స్పందనల సమన్వయము. సమన్వయం అంటే ఏంటండి, తన ఆడుకునే బొమ్మను దాచిపెడితే ఎవరో దాచిపెట్టారు కనిపించట్లేదు అనే జిజ్ఞాస అనేది తనలో స్టార్ట్ అయిపోతుందండి. సో ఇది ద్వితీయ వృత్తాకార స్పందనల సమన్వయం. నెక్స్ట్ తృతీయ వృత్తాకార స్పందనలండి. సో ఈ తృతీయ వృత్తాకార స్పందనలో ఏం జరుగుతుందంటే ఒక వివిధ వస్తువులను కింద పడేసినప్పుడు ఆ వస్తువులు ఏంటి అనేవి డిఫరెంట్గా సౌండ్స్ వస్తున్నాయి. ఓకే, ఈ స్పూన్ పడితే ఇలా సౌండ్ వస్తుంది, పెన్ పడితే ఇలా సౌండ్ వస్తుంది, బుక్ పడితే ఇలా సౌండ్ వస్తుంది అని డిఫరెన్స్ అనేది కనుక్కుంటాడండి. అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి, అవే అని నేను చెప్పట్లే, ఎగ్జాంపుల్గా అలా డిఫరెన్స్ సౌండ్ డిఫరెన్సెస్ని తను తెలుసుకోగలుగుతాడు. నెక్స్ట్ స్కీమాల అంతరంగీకరణ అంటే ఏంటండి, తన అంటే తను బ్రెయిన్ని యూస్ చేసి సో దాన్ని ఎలా తీయాలి, తన కొత్త సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా అధిగమించాలి అనేది స్కీమాల అంతరీక అంతరంగీకరణలో తెలుస్తుందండి. అంటే ఏదైనా వస్తువు పైన కనిపిస్తుంది, అది తన ఆడుకునే బొమ్మ, పైకి పెట్టేశారు, దాన్ని మనం కిందికి ఎలా తీసుకోవాలి, దాంతో ఎలా ఆడుకోవాలి అంటే ఒక స్టూల్ తెచ్చుకోవచ్చు, చైర్ తెచ్చుకోవచ్చు, అదే.